Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు నువ్వుల పచ్చిపులుసు చేస్తున్నా.
ఓకే.
pachipulusu చేయడానికి ఇంకా నువ్వులు తీసుకున్నా, ఇంకా చింతపండు తీసుకున్నా. ఈ చింతపండు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇంట్లో వేసి నానబెట్టుకుందాము. మనకి ఎంత పడుతుందో చూసి వేసుకోవాలి. ఇంకా నీళ్ళు పోసి మంచిగా రెండు మూడు సార్లు రెండు సార్లు కట్టుకొని రావాలి. ఇంకా నీళ్ళు పోసి ఇట్లా కడుక్కోవాలి రెండు సార్లు. ఇట్లా ఇక దుమ్ము అనేది వస్తుంది, ఎండకేసినప్పుడు దుమ్ము పడుతుంది కదా, ఈ దుమ్ము అనేది పోతుంది. ఇక మంచిగా రెండు మూడు సార్లు కడుక్కొని వచ్చిన చింతపండు ఇప్పుడు నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఇప్పుడు నీళ్ళు పోసి నానబెట్టుకుందాము చింతపండు. ఇది నానాలే, ఒక ఐదు నిమిషాల దగ్గర నానండి. నానితే మంచిగా పులుసు అనేది వస్తుంది. నానబెట్టుకుందాం ఇది. ఇప్పుడు ఈ మంచి నువ్వులు కడుక్కుందాము. ఎందుకంటే సన్న దుమ్ము ఉంటుంది, ఉసుకుంటుంది. ఇట్లా అయితే నువ్వు నీళ్ళు పోసి మనం ఇట్లా కలుపుతామా, ఉసుక అనేది అడుక్కుపోతుంది, ఇక దుమ్ము కూడా పోతుంది. ఇలా వంపుకుందాము జాలిలా. దుమ్ము పోతాయి, నువ్వులు మంచిగా ఉంటాయి. కడిగి వేసుకుంటేనే మంచిగా బొంగుల్లాగా ఏగుతాయి, లేకపోతే పట్టుపడాని మాడిపోతాయి. పెంకలు వేయంగానే పెంక మనం వేసామా, ఇట్లా కడిగి వేస్తేనే మంచిగా బొంగుల్లాగా ఊపి మంచిగా ఉంటుంది పొడి. మనము కడగకుండా వేసుకుంటే ఇక ఉసుకుంటుంది, ఇక నువ్వులు కూడా మాడిపోతాయి తొందరగా. ఇక ఈ నీళ్ళని ఆరిపోయిన దగ్గర ఇట్లా పెడదాము ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాము. ఇక నువ్వులు వేసుకోనికి ఇది పెట్టుకుందాం, కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మంచి నువ్వులు వేసుకుందాం, కడిగి పెట్టుకుందాం కదా, నీళ్ళని ఆరిపోయినాయి. ఇప్పుడు వేసుకుందాము. ఇట్లా కడిగేస్తే కూడా మనం వేయించేటప్పుడు అంతగానం ఎగిరాయి. మామూలుగా కడాయి వేడి కాగానే కడగకుండా వేసుకోవడం చూడు, కడాయి వేడి అయిందంటే అలా వేయంగానే పట్ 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 అని చిట్లిపోతాయి, మాడిపోతాయి తొందరగా. నిదానంగా చిన్న సన్నటి మంట మీద మంచిగా వేసుకోవాలి. ఇవి చిటపట్ల అనే దగ్గర వేసుకోవాలి. ఇట్లా నువ్వులు కడిగి వేసుకోవడం కదా, కడిగి వేసుకుంటే నిదానంగా వేసుకోవడం మంచిగా నిదానంగా అయితే నువ్వులు పొడి కూడా టేస్ట్ బాగుంటుంది. మనము కడగకుండా వేసుకోవడం కదా, అప్పుడే చిటపటాన్ని మాడిపోతుంటాయి అవి. ఇట్లా చేసుకోవాలి. ఇవి నిదానంగా వేగుతాయి, మంచిగా చిటపట్లని బొంగుల్లాగా వేగుతాయి. అవేమో కడాయి వేడి కాగానే ఏ కడగకుండా వేస్తాం చూడు, కడాయి వేడి కాగానే అలా వేసిన పట్ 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 అని ఎగురుతాయి, మాడిపోతాయి. అంత నువ్వుల పొడి స్మెల్ రాదు, బాగా మంచిగా టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ నువ్వుల పొడి బాగుంటుంది చూడు. ఇక ఏగినాయి మంచిగా, ఇవి తీసుకుందాము. ఇవి చల్లగా కావాలి నువ్వులు. నువ్వులు చల్లగైనాయి. ఇప్పుడు మిక్సీకి పడదాము.
ఇప్పుడు మూత పెట్టి ఇవి సన్నము పొడి చేసుకొని వస్తా. ఇక నువ్వుల పొడి మిక్స్ పట్టుకోవచ్చిన ఇలా సన్నం పట్టుకోవాలి, సన్నం పట్టుకోవాలి. చింతపండు నానింది, చింతపులుసు చూసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సినంత చింతపండు వేసుకోవాలి. ఈ చింతపులుసు కూడా చూసుకొని పీసుకోవాలి. మనకు తగినంత పులుపు, ఎంత పులుపు అవుతుందో, మనం ఎంత పులుపు తినగలుగుతామో అంత పులుపు చూసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మనం పులుసు పిసుకున్నాం కదా, మనకు తగినంత పులుపు అయిందా, ఎక్కువైందా, తక్కువైందా చూసుకుందాము. సరిపోయేటంత పులుపు అయింది. ఇక ఉప్పు వేసుకుందాము. మనం పచ్చి పులుసు సరిపోయేటంత ఉప్పు వేసుకుందాము. కొంచెం కారం పొడి కూడా వేసుకుందాము. కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు ఇక చిన్న ఈ బెల్లం, ఇది కొంచెం బెల్లం వేసుకోవాలి. ఈ తెలంగాణ మేము పచ్చి పులుసులో ఎప్పుడైనా బెల్లం వేసుకుంటాము. కొంచెం అంత బెల్లం వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కారం పొడి వేసిన, ఉప్పు వేసిన, అల్లం వెల్లిగడ్డ వేసిన, ఇక ఇప్పుడు బెల్లం కూడా వేసుకుంటున్నా. ఈ చింతపులుసులో ఉల్లిగడ్డలు సన్నం ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులో పిసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసినాం కదా, ఇట్లా విసికితేనే అలాగే మనకు పచ్చి పులుసు టేస్ట్ అనేది తెలుస్తుంది, బాగుంటుంది. ఇట్లనే విసుకోవాలి. చేయి ఇలా పచ్చి పులుసులు అంటే చేయి పెట్టిందే కాదు, ఇది చెంచాతో అయ్యే పని కాదు. పచ్చి పులుసు అంటేనే చెయ్యి సూపర్ పచ్చి పులుసు ఇది. ఇప్పుడు నువ్వుల పొడి చేసినాం కదా, ఈ నువ్వుల పొడి కూడా ఇలానే వేసాం. ఇప్పుడు ఇలా నువ్వుల పొడి వేసి చేసుకుంటే పచ్చి పులుసు చాలా బాగుంటుంది. తాలింపు వేయనీకి కడాయి పెట్టుకున్నా. ఇప్పుడు తాలింపుకు నూనె పోసుకుందాము, మంచి నూనె. ఇక జీలకర్ర, ఆవాలు, మిరప గింజలు. ఇక తాలింపు గింజలు వేస్తున్నా, జీలకర్ర, ఆవాలు, మిరప గింజలు. తాలింపు గింజలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇట్లా సన్నంగా కట్ చేసుకోవాలి పచ్చి పులుసులకి ఎప్పుడైనా కానీ.
ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాము. ఇక రెండు ఆకులు పుదీనా ఆకులు. ఇప్పుడు కొత్తిమీర వేసాము. ఈ పచ్చి పులుసుకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన దగ్గర వేసుకోవాలి కళ్యామాకు ఇట, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు తాలింపులో పసుపు వేసుకుందాము. పసుపు తాలింపులు వేసుకోవాలి, కలర్ మంచిగా ఇడుస్తుంది. పసుపు ఎందుకంటే పచ్చి పులుసులా నీళ్ళు వేస్తే జర పసుపు వాసన వస్తుంది, అందుకే తాలింపులు వేసుకోవాలి. మంచిగా వేగింది. ఇట్లా కరకరలాడేటట్లు ఉంటుంది చూడండి. ఇలా చేసుకోవాలి తాలింపు. ఇప్పుడు pachi pulusu చేస్తాము. సూపర్ సూపర్ pachipulusu ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. నువ్వుల pachipulusu రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ pachipulusu. మా తెలంగాణలో ఇట్లా నువ్వుల pachipulusu ఇట్లా చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇట్లా నువ్వులు వేసి వానాకాలం చలికాలం ఇట్లా చేసుకోవాలి. ఇంకా ఈ నువ్వులు ఉంటాయి కదా, వేడి అవుతుంది, సల్వ ఉండకుండా మంచిగా ఉంటుంది. ఎండాకాలం అయితే నువ్వులు వేసుకోవద్దు, ఉట్టి pachi pulusu చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో pachipulusu చేసుకొని తింటే అన్నం కొంచెం మెత్తగా వండుకోవాలి. pachipulusu పోసుకుంటే వేరే కూర కూడా అవసరం లేదు. సూపర్ సూపర్ pachipulusu, ఏ వేరే ఏది అవసరం లేదు. మస్తు గిన్నె తినున్న కొద్దీ తినాలనిపిస్తుంది.
సో చూసిరండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.